నమస్కారం, pratidhwani కార్యక్రమానికి స్వాగతం. రాష్ట్ర ప్రజల దశాబ్దాల కల, ఆంధ్రుల జీవనాడి అయిన బహుళార్థ సాధక ప్రాజెక్టు పోలవరాన్ని స్వార్థ రాజకీయ ప్రయోజనాలకు బయలుపెట్టారు ముఖ్యమంత్రి జగన్. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో పరుగులు తీస్తూ 72% పూర్తయిన ప్రాజెక్టును జగన్ ఐదేళ్ల పాలనలో పట్టిన దుర్గతే ఇందుకు నిదర్శనం. నాడు ప్రతి సోమవారం పోలవరంగా సీఎం సమీక్షలతో జాతర వాతావరణంలో పనులు కొనసాగిన అదే ప్రాంతంలో ఇప్పుడు అంతా నిశ్శబ్దం. గడువుల మీద గడువులు దాటిపోయాయి. చివరకు ఎప్పుడు పూర్తవుతుందో చెప్పలేమంటూ సాగునీటి పారుదల శాఖ మంత్రి చేతులెత్తేసిన ఫలితం. మరి ఐదేళ్లలో పోలవరంపై జగన్ చేసినటువంటి మోసం, ద్రోహం ఏంటి? ఇదే అంశంపై నేటి pratidhwani చర్చలో పాల్గొంటున్న వారు వి గోపాల కృష్ణప్రసాద్ గారు, పోలవర సాధికార సమితి కన్వీనర్, అలాగే ఏ భవానీ ప్రసాద్ గారు, రైతు సేవా సంస్థ అధ్యక్షులు. ముందుగా గోపాలకృష్ణ గారు, అంటే రాష్ట్ర జీవనాడి, నవ్యాంధ్ర సౌభాగ్య రేఖగా భావించేటువంటి polavaram project విషయంలో గడిచిన ఐదేళ్లుగా ఏం జరిగింది?
గడిచిన ఐదేళ్లుగా సున్నా సున్నా ప్రోగ్రెస్ అండి. ఇప్పుడు 74% కంప్లీట్ అయిన 74.71% కంప్లీట్ అయింది తెలుగుదేశం హయాంలో. తర్వాత దాని గురించి పట్టించుకునే లేదు ఈ ప్రబుద్ధుడు ముఖ్యమంత్రి. ఒక polavaram project యొక్క ప్రాధాన్యత ఈయనకి ఏమాత్రం మైండ్లో లేదు, అసలు మదిలోనే లేదు. ఒక ఎమ్మెల్యే అడిగిన వాడు లేడు, ఇరిగేషన్ మినిస్టర్ ఎక్కడున్నాడో తెలియదు. చంద్రబాబు నాయుడు గారు ప్రతి సోమవారం పోలవరం అని చేసి 74% పైచిలకు కంప్లీట్ చేసిన తర్వాత సుమారు 33,000 కోట్లు కన్స్ట్రక్షన్ వేరియస్ వింగ్స్కి ఎలకేట్ చేసిన తర్వాత ఆ ల్యాండ్ ఎక్విజిషన్ కాస్ట్ని ఎవరు బేర్ చేయాలని చెప్పేసి ఫైనాన్షియల్ శాంక్షన్కి ఫైనాన్స్ మినిస్ట్రీ సెంట్రల్ గవర్నమెంట్ వెళ్ళినప్పుడు అక్కడ అంబిక్విటీలో బిట్వీన్ స్టేట్ అండ్ సెంట్రల్ అక్కడ ఆగిపోయింది. దాని పర్యవసానంగా గవర్నమెంట్ మారిన తర్వాత ఈయన గారు ఎప్పుడూ కూడా కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వెళ్ళి నా పోలవరం ఇవ్వండి, ఇది జీవనాడి, ఇదన్నా చేస్తే నా రాష్ట్ర ప్రజలకు నేను సమాధానం చెప్పుకుంటామని ఒక్క రిప్రజెంటేషన్ అన్నా ఇచ్చాడండి? ఈయన యొక్క రాజకీయ ఈ ముఖ్యమంత్రి 5 సంవత్సరాలు కాలంలో ఒక్క రిప్రజెంటేషన్ అంటే ఒక్క రిప్రజెంటేషను. ఎంతసేపు రివర్స్ టెండరింగ్ అప్రూవల్స్కి, ఆ కమిషన్స్ కొట్టుకోవటానికి, ఆ కాంట్రాక్టర్ దగ్గర బొక్కసంలాగా మింగటానికి వాటికి తప్ప ఎక్కడన్నా ఆ అప్రూవల్స్కి తప్ప, అలాగే టెక్నికల్గా ఆయన చేసిన నిర్వాకం వల్ల, కాంట్రాక్టర్ల యొక్క నిర్వాకం వల్ల, అనుభవం లేని కాంట్రాక్టర్లను పెట్టి ఈయన దాన్ని మానిటర్ చేయకుండా ఆ తాడేపల్లి ప్యాలెస్లో కూర్చొని కదలపోవటం వల్ల ఆ కాపర్ డ్యామ్ కానీ స్పిల్వే కానీ ఇవన్నీ రిపేర్స్ వస్తే దానికి శాండ్ ఫిల్లింగ్ ఏమో 200 కోట్లు అంచనాని 2000 కోట్లకి వెళ్ళి ఇవన్నీ చేసి దోచుకు తినటానికి తయారయ్యాడు తప్ప ఒక్క రోజు కూడా ఒక్క విజిట్లో కూడా పోలవరం గురించి మాట్లాడలేదు.
భవానీ ప్రసాద్ గారు, అంటే పోలవరం పేరులోనే ఉంది ఇదొక బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అని.
ఇది పూర్తయితే రాష్ట్రానికి కలిగే మేలేమిటి? ఎందుకు పోలవరాన్ని ఆంధ్రప్రదేశ్ జీవనాడిగా అభివర్ణిస్తారు అసలు?
రెండు ప్రధానమైన నదులు గోదావరి అండ్ కృష్ణా నదులు మనకి జీవనాడులు అండి. గోదావరిలో మనకున్నటువంటి పొటెన్షియల్ వాటర్ని ఫుల్గా యూటిలైజ్ చేసుకోవాలంటే మనకున్న ఆపర్చునిటీ polavaram project ఒకటే ప్రస్తుతానికి. polavaram project వల్ల జరగబోయేది ఏంటంటే 7,26,000 ఎకరాలు కొత్తగా ఆయకట్టు నీరు అందించడం జరుగుతుంది. Krishna delta and Godavari delta రెండింటికి స్థిరీకరణ జరుగుతుంది. 960 మెగావాట్ల విద్యుత్తు ఉత్పత్తి జరుగుతుంది. లెఫ్ట్ కెనాల్ కానీ రైట్ కెనాల్ కానీ ప్రవహించే రోజు దారిలో 534 గ్రామాలకి త్రాగునీరు లభిస్తుంది. విశాఖపట్నానికి కావాల్సినటువంటి 24 TMC నీళ్లు, ఇండస్ట్రియల్ యూజ్కి కావాల్సిన నీళ్లు కూడా లభ్యమవుతూ ఉంటాయి. 80 TMC నీళ్లు కృష్ణా రివర్ గోదావరి నుంచి కృష్ణకు మలిచినందువల్ల ఆ 80 TMC నీళ్ళని పైన మనం రాయలసీమ ప్రాజెక్టులకి వినియోగించుకునేటువంటి అవకాశం కలుగుతుంది. ఇది కాకుండా అడిషనల్గా మనకి అడ్వాంటేజ్ ఏంటంటే ఉత్తరాంధ్ర సుజల స్రవంతి స్కీమ్ అని ఒకటి, దాన్ని లెఫ్ట్ కెనాల్ మీద ప్లాన్ చేశారు. అది జరిగితే దాని కింద ఇంకొక 1,82,000 ఎకరాలు అదనంగా ఆయకట్టు సాగు అవుతుంది. ఇన్ని ఉపయోగాలు ఉన్నటువంటి ప్రాజెక్ట్ని మనం ఎన్నో సంవత్సరాలు అనేక కారణాల వల్ల నెగ్లెక్ట్ చేసాం. విభజన జరిపిన తర్వాత చంద్రబాబు గారు వచ్చి, చంద్రబాబు గారు కూడా దానికి చాలా ఊతం ఇచ్చి దాన్ని ప్రతి సోమవారం ఆయన పోలవరానికి వెళ్ళి దాన్ని రివ్యూ చేసుకుంటూ కంపల్సరీగా ఒక 60-70% దాకా ఆయన కంప్లీట్ చేయగలిగారు. కానీ అదే సైమల్టేనియస్గా అక్కడ R&R చేయలేకపోయారు ఆయన. రీహాబిలిటేషన్ రీసెటిల్మెంట్ జరగలేదు, ప్రపోర్షనేట్గా జరగలేదు. కారణం ఏంటంటే ఎప్పుడైతే 7 మండలాలు తెలంగాణ మండలాలు తీసుకొచ్చి మనకు కలిపారో, ముంపు మండలాలను ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్లో కలిపారో ఒక ఆర్డినెన్స్ ద్వారా కేంద్ర ప్రభుత్వం, అప్పుడున్న ముఖ్యమంత్రి కేసీఆర్ ఏం చేశారంటే అక్కడున్న అధికారులందరినీ అక్కడ ఇమీడియట్గా తీసి తెలంగాణలో ట్రాన్స్ఫర్ చేసేసి అక్కడ ఉన్నటువంటి రెవెన్యూ రికార్డ్స్ని వాటిని ప్రాపర్గా మనకి హ్యాండ్ ఓవర్ చేయనందువల్ల దాదాపు 1.5 year delay జరిగింది ఆ రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ రికార్డ్స్ మనకు రావడానికి. అది వచ్చిన తర్వాత దాన్ని చేయటానికి చంద్రబాబు గారు కూడా ఎనలేని కృషి చేశారు. రెండవ డిపిఆర్ 55,548 కోట్ల రూపాయలతో సెకండ్ డిపిఆర్ని ప్రపోజ్ చేసి గవర్నమెంట్ దగ్గర టెక్నికల్ కమిటీ దగ్గర అప్రూవల్ కూడా తీసుకున్నారు ఆయన. అది తర్వాత ఫైనాన్స్ కమిటీకి వెళ్ళింది. ఆ స్టేజ్లో గవర్నమెంట్ పడిపోవటం, తర్వాత జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ రావటం, ఈ 5 ఏళ్లలో జరిగింది ఏంటంటే అంటే ఇందాక గోపాలకృష్ణ గారు చెప్పినట్టు 0% అంటున్నారు. అసలు జరగకపోవడం అనేది ఒక పద్ధతి అయితే, జరిగే దాంట్లో జరిగిన నష్టం విపరీతమైన ఉంది, దానికి ఇంత వాల్యూ కట్టలేరు మీరు. కారణం ఏంటంటే రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ చేసి అప్పటి వరకు ఎంతో స్పీడ్గా జరుగుతూ ఉన్నటువంటి నవయుగ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నటువంటి పనిని ఆపేసి ఈయన మెగా ఇంజనీరింగ్ ఇవ్వడానికి ఈ ప్రాసెస్ చేయడానికి దాదాపు 1 year 3 months time అసలు కంప్లీట్గా వర్క్ అంతా స్టాండ్ స్టిల్ అయిపోయింది ఆ రివర్స్ టెండరింగ్ ప్రాసెస్లో జరిగిన డిలే వల్ల. ఈ డిలే వల్లే ఆ టైంలో వచ్చిన వరదల వలన అటు కాపర్ డ్యామ్ దెబ్బతిందా, అన్నీ ఏమేమి కన్స్ట్రక్షన్ యాక్టివిటీస్ ఉన్నాయో అవన్నీ కూడా సఫర్ అయినాయి, విపరీతమైన నష్టం జరిగింది. దాన్ని ఇప్పుడు రీకన్స్ట్రక్ట్ చేయాలి, అసలు ఎంత అవుతుంది, ఎంత టైం పడుతుంది అనేది కూడా తెలియని పరిస్థితి ఉంది.
గోపాలకృష్ణ గారు, అంటే ఇదే జగన్ ప్రతిపక్షంలో ఉండగా నాటి చంద్రబాబు ప్రభుత్వంలో పోలవరం పనులు నత్తలతో పోటీ పడుతున్నాయని చెప్పి చాలా ఎద్దేవా చేశారు. మరి వీరి 5 ఏళ్ల కాల హయాంలో అసలు ఎంత పని జరిగింది, ఎంత మేర ఆలస్యం జరిగింది, ఆలస్యానికి కారణం ఏంటి అసలు ప్రధానంగా?
డిలే వాళ్ళు తీసుకునే నిర్లక్ష్యమే. రెండు వరదలు వచ్చిందాక కళ్ళు మూసుకొని అవన్నీ టెంపరీ స్ట్రక్చర్స్ ని కూలగొట్టేటట్టుగా, కూలబడేటట్టుగా చేసింది ఎవరండి? వాళ్లే కదా. It's a totally inefficiency of the contractor which was selected by the YCP government. కేవలం రివర్స్ టెండరింగ్ చేసినందువల్లే 1.5 year process అంతా డిలే చేసి రివర్స్ టెండరింగ్ లో కోర్టులు, టెక్నికల్ అంశాల మీద అవన్నీ ఆగిపోయినాయి. దానివల్లే ఈ వాల్స్ అన్ని దెబ్బతిన్నాయి, డయాఫ్రమ్ వాల్ కానీ ఇది కానీ కాపర్ డ్యామ్ కానీ. దానివల్లే మళ్ళీ దానికి రిపేర్ కని చెప్పేసి మళ్ళీ ఎస్టిమేషన్స్ దాంట్లో కూడా దుబ్బేద్దామని.
Right
polavaram లేకపోతే ఆంధ్ర రాష్ట్రం భవిష్యత్తులో ఇరిగేషన్ పరంగా మనం అడుక్కు తినాలి. మీకు రాయలసీమకి నీళ్లు ఎట్లా అందుతాయి?
right
ఇప్పుడు ఈ కట్టిన డ్యాములకి ఎలా వెళ్తాయి, కెనాల్స్కి ఎలా వెళ్తాయి? ఎందుకు కుడి కాలువ, ఎందుకు ఎడమ కాలువ? ఈ మహానుభావుడు ఏం చేస్తున్నాడో తెలియదు. అసలు ఎందుకు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి తగలడ్డాడో తెలియదు మనకి. రేపు ల్యాండ్ ఎక్విజిషన్ చేయాలనంటే ఒక స్థిరమైన ప్రభుత్వం, ఒక స్థిరమైన నాయకుడు, ఒక నిజాయితీగా నిబద్ధత గల నాయకుడు, ఈ రాష్ట్రానికి ఏదో చేద్దాము, ఈ పోలవరం కంప్లీట్ చేద్దామనే నాయకుడు చంద్రబాబు గారు లాంటి వాడు ఉంటే తప్ప, వారికి మళ్ళీ బీజేపీ మళ్ళీ అండదండలు అందిస్తే తప్ప ఈ రాష్ట్ర ప్రజలు కానీ వ్యవసాయం కానీ మనకి ఇక మన నోటికాడ కూడు తీసేసినట్టే.
right
ఈ జగన్ ప్రభుత్వం కనుక మళ్ళీ వస్తే, ఇతన్ని ఎన్నుకుంటే ఇతను చెయ్యడు చెయ్యడు చెయ్యడు.
right right
ఇతనికి ఎంతసేపు సారాయి అమ్ముకోవటం, ఇసుక తవ్వుకోవటం, మైనింగ్ అంతా తన యొక్క అనుచరులకి తన యొక్క వర్గానికి దారాదత్తం చేయటం, ఇటువంటి తప్ప అన్ని కళ్ళబొల్లి కబుర్లు తప్ప అసలు పోలవరం చేద్దాం లేకపోతే రాజధాని కడదాం ఈ అంశాల మీద అతనికి ఏమాత్రం శ్రద్ధ లేదే లేదు.
right right అండి. భవానీ ప్రసాద్ గారు, అంటే ప్రాజెక్టు ఆలస్యం పైన రైతు సంఘాలు, సాగునీటి రంగ నిపుణులు, పోలవరం సాధికారత సమితితో కలిసి మీరు కొంతకాలంగా పోరాటం చేస్తూనే ఉన్నారు. ఈ 5 ఏళ్ల ఆలస్యం ఖరీదేమిటి అసలు?
ఇది ఖరీదు కట్టలేని, ఈ ఆలస్యానికి ఖరీదు కట్టలేమండి. ఎందుకంటే 2019లో అతను వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ అని మొదలుపెట్టిన తర్వాత జరిగిన నష్టం ఇంత అనేది మనం క్వాంటిఫై చేయడం అనేది అసలు అసంభవం. ఎందుకంటే అది మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఎంత ప్రభావం చూపించిందంటే కనీసం మన రాష్ట్రం ఒక 20-30 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాం మనం. అంతకుముందు 2014-19లో విభజన వచ్చిన తర్వాత మనకి ఆర్థిక లోటు ఉన్నప్పటికీ 16,000 కోట్ల లోటు బడ్జెట్తో మనం ప్రారంభించినప్పటికీ కూడా మనం నెంబర్ 1 ప్లేస్లో అనేక కార్యక్రమాల్లో ఉన్నాం. అలాంటిది 2019లో జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత సర్వనాశనం అయిపోయింది ఈ రాష్ట్రం, అందులో డౌటే లేదు. రెండోది, నేను అనుకోవటం ఆయన ఒక మానసిక వ్యాధితో బాధపడుతున్నాడేమో అని అనిపిస్తూ ఉంది నాకు. కారణం ఏంటంటే పోలవరం లాంటి ప్రాజెక్టును గురించి ఆయన ఆలోచించకపోతే అసలు అంతకన్నా దౌర్భాగ్యం ఇంకేముంటుందండి? ఈయన రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ ఇన్వాల్వ్ చేసిన తర్వాత మెగా ఇంజనీరింగ్ వచ్చిన తర్వాత 1.5 ఇయర్ వరకు కూడా వాళ్ళు పనులు మొదలు పెట్టలేకపోయారు. పనులు మొదలుపెట్టినా వాళ్ళకున్న అనుభవం మనకు తెలుస్తానే ఉంది. కాళేశ్వరం ప్రాజెక్ట్ కూడా మెగా ఇంజనీరింగే కన్స్ట్రక్ట్ చేసింది. ఏం జరిగిందో మనం చూసాము. వాళ్ళ అది 1,20,000 కోట్లు పెట్టిన ప్రాజెక్ట్ ఎందుకు పనికిరాదు? అది డ్యామ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ కూడా దాన్ని కంప్లీట్గా డిస్ట్రాయ్ చేసి ఫ్రెష్గా కట్టాలని చెప్తా ఉన్నారు. అలాంటి కంపెనీకి ఈయన దారాదత్తం చేసి సర్వనాశనం చేశాడు ఈ ప్రాజెక్ట్ని. ఇవాళ ప్రాబ్లం ఏంటంటే మనం జరిగిన ఈ డ్యామేజ్ ఎంత కాస్ట్ అవుతుందంటే రాబోయే రోజుల్లో అసలు ఆ డ్యామ్ని కాపర్ డ్యామ్స్ రెండు పక్కల కాపర్ డ్యాము మరి రీకన్స్ట్రక్ట్ చేయాలి, డయాఫ్రమ్ వాల్ రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ ప్రాంతానికి ఎంత అవుతుందంటే సుమారు 10-12 వేల కోట్లు అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి దీన్ని ఎవరు, ఈ నష్టాన్ని ఎవరు భరించాలి? రాబోయే ప్రభుత్వానికి జరగాల్సిన కార్యక్రమం ఏంటంటే ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఇమీడియట్గా ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసి what is the status, అసలు ప్రజెంట్ పొజిషన్లో ఉంది ఏంటి, దాన్ని ఎలా ముందుకెళ్ళాలి అనే దాని మీద ఒక ఎక్స్పర్ట్ కమిటీని వేసి దాని మీద రిపోర్ట్ తీసుకోవడం అనేది ఒక ప్రధానమైన అంశం. DPR 2ని ఆమోదించడానికి 55,548 కోట్ల రూపాయలు బడ్జెట్ ప్రపోజల్ ఏదైతే ఇచ్చారో దాన్ని ఆమోదింపజేయించుకోవడం రెండో ప్రధానమైన అంశం. రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్ కోసం చేయాల్సిన కార్యక్రమం కొన్ని ఉంది. 41.52 మీటర్స్ హైట్ వరకు అయితే 20,000 కుటుంబాలని రీహాబిలిటేట్ చేయాలి. కానీ ఇప్పటి వరకు జరిగిన రీహాబిలిటేషన్లో సుమారు 14,000 కుటుంబాలకు మాత్రమే మనం రీహాబిలిటేట్ చేయగలిగాం. ఆ ఇమ్మీడియట్గా ఆ 6,000 కుటుంబాలకి జరగాలి. అక్కడి నుంచి 45.72 మీటర్ల హైట్కి వాటర్ ఇంపౌండ్ చేసే ఇది వచ్చినప్పుడు 85,000 కుటుంబాలకి మనం రీహాబిలిటేట్ చేయాలి. ఖచ్చితంగా రేపు రాబోయే దాంట్లో మొట్టమొదటి ప్రయారిటీ ఇవ్వాల్సింది రీహాబిలిటేషన్ అండ్ రీసెటిల్మెంట్కి. దానికి కావాల్సిన ఫండ్స్ని కూడా కేంద్ర ప్రభుత్వమే భరించాలి. నేషనల్ ప్రాజెక్ట్ అని చెప్పిన తర్వాత కంపల్సరీగా it is the responsibility of the central government. కంపల్సరీగా వాళ్ళు అన్ని ప్రతి రూపాయి వాళ్ళు ఖర్చు పెట్టాల్సిందే. ఈ ప్రజలు ప్రజెంట్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే గతంలో 2019లో చేసిన తప్పు ప్రజలు మళ్ళా చేయొద్దు, ఇలాంటి సైకో ముఖ్యమంత్రిని మళ్ళా ఎన్నుకోవద్దు. దయచేసి మీరు ఖచ్చితంగా ఈసారి కూటమి ప్రజలకి, కూటమి యొక్క అభ్యర్థులకి ఓటేసి దీన్ని తీసుకొస్తేనే మన polavaram project ముందుకెళ్ళేటువంటి అవకాశం ఉంటుందనేది నేను నిర్ద్వందంగా చెప్పదలుచుకున్నా. కారణం ఏంటంటే గత 5 సంవత్సరాల్లో 3% వర్క్ కూడా చేయలేదు వాళ్ళు. ఫండ్స్ మాత్రం తీసేసుకుంటారు ముందర అడ్వాన్స్, కానీ పనిచేయరు. మరి అలాంటి పరిస్థితులు ఉన్న గవర్నమెంట్ మనం ఎందుకు కంటిన్యూ చేయాలో నాకు అర్థం కావట్లేదు. ప్రజలు మాత్రం దీన్ని గమనించాలని నేను ప్రధానంగా అందరినీ కోరుకుంటా ఉన్నాను. ముఖ్యంగా రైతు లోకం దీని మీద దృష్టి సారించాలని నేను పదే పదే వాళ్ళని విజ్ఞప్తి చేస్తూ ఉన్నా.
మన రాష్ట్రంలో కృష్ణా డెల్టాని స్థిరీకరణ చేయటానికి వరి పంటని మరింత సాగు పెంచి ధాన్యం పండించి ఈరోజు మన రాష్ట్రాన్ని అన్నపూర్ణంగా మార్చడానికి దాని యొక్క పేరు స్థిరీకరణ చేయటానికి ఉపయోగపడే పోలవరం ప్రాజెక్టుని ఈరోజు వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య కారణంగానే అది పూర్తి కాలేదు. మరి మన ఇరిగేషన్ శాఖ మంత్రి రాంబాబు గారు మాట్లాడుతూ నాకేం తెలుసు అని చెప్తా ఉన్నాడు. అంటే ఇటు ఇరిగేషన్ శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు, మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరు తోడు దొంగలా వ్యవహరిస్తూ మాట మార్చి polavaram project పూర్తి కాకుండా ఈరోజు అన్యాయం చేశారు.
5 సార్లు డెడ్ లైన్లు మార్చారు. ఇప్పటికి రివ్యూల్లో ముఖ్యమంత్రి గారు ఒకటి చెప్తాడు, అంబటి రాంబాబు గారు జలవనరుల శాఖ మంత్రి ఒకటి చెప్తాడు. అసలు ఈ పోలవరాన్ని పూర్తి చేయాలనే చిత్తశుద్ధి ముఖ్యమంత్రికి లేదు. ఈ బహుళార్థక సాధక ప్రాజెక్టుని ఒక బ్యారేజ్గా మార్చడానికి ముఖ్యమంత్రి చూస్తూ ఉన్నాడు. గత తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో ప్రతి వారాన్ని పోలవరంగా మార్చి ఒక యజ్ఞంలాగా 85 సార్లు వర్చువల్గా చేసి 28 సార్లు ముఖ్యమంత్రి గారు స్వయంగా విజిట్ చేశారు. 72% పూర్తి చేయడం జరిగింది. 14,000 కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది ఆ టెన్యూర్లో 14 to 19. ఈ ప్రభుత్వం వచ్చినాక మేమేదో రివర్స్ టెండరింగ్స్తో ఇరగదీస్తామని చెప్పి 738 కోట్లు ఆదా చేస్తామని చెప్పిన ముఖ్యమంత్రి 3,000 కోట్లు మెగా ఇంజనీరింగ్ కానీ ఆటికి కానీ వీటికి కానీ దోసిపెట్టడం జరిగింది. సిగ్గు శరం లేదు ఈ ముఖ్యమంత్రికి. ఒకటే చెప్తున్నాడు ఆయన, అఫీషియల్ రివ్యూలో 1,800 కోట్లు ఖర్చు పెట్టి పోలవరం డెవలప్మెంట్కి 6% పూర్తి చేశామని ఈ ప్రభుత్వమే అధికారిక క్యాబినెట్ సమావేశంలో చెప్తున్నారంటే ఇంతకంటే దారుణం, సిగ్గు శరం ఈ ప్రభుత్వానికి లేదు.
2024 ఎన్నికల మేనిఫెస్టోను విడుదల చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు. అందులో చూశాను నేను, పోలవరాన్ని మరో 5 ఏళ్ల లోపల పూర్తి చేస్తారంట, ఇంకొక 5 ఏళ్ళు కావాలట. ఇప్పుడు 5 ఏళ్ళు అధికారంలోకి వచ్చారు, దాన్ని నాశనం చేశారు. రివర్స్ టెండర్లు అన్నారు, కాంట్రాక్ట్ సంస్థను మార్చేశారు, అవినీతి అన్నారు, తేర్చలేకపోయారు, ఎవరికీ శిక్ష వేయలేదు. ఇంతకంటే బాధ్యతారహితమైనటువంటి ప్రభుత్వం మరొకటి లేదు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ నిర్వాకం వలనే, అలసత్వం వలనే, బాధ్యతారాహిత్యం వలనే బహుళార్థ సాధక ప్రాజెక్ట్ అయినటువంటి అనేక ప్రయోజనాలు ముడిపడినటువంటి polavaram project సంక్షోభంలోకి నెట్టివేయబడింది. ఈరోజు మరో కోణంలో చూస్తే విద్యుత్తు, థర్మల్ విద్యుత్ స్టేషన్స్లో బొగ్గు కొరతలు, బహిరంగ మార్కెట్లో కొంటే విపరీతమైనటువంటి డబ్బులు పెట్టాలి, కొని తీసుకొచ్చి వినియోగదారులపైన వేస్తున్నారు. ట్రూ ఆఫ్ ఛార్జీలు అంటున్నారు, ఇంధన సర్దుబాటు ఛార్జీలు అంటున్నారు. ఈ 5 ఏళ్ల కాలంలో అనేక దఫాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచి భారాన్ని మోపారు ప్రజలపైన. అదే పోలవరం నిర్మాణం పూర్తయింటే 940 మెగావాట్ల విద్యుత్తు, జల విద్యుత్తు అందుబాటులోకి వచ్చేది. జూన్ వచ్చిందంటే వరదలు వచ్చేస్తాయి, నవంబర్ వరకు నీళ్లుంటాయి, జల విద్యుత్తును తయారు చేసుకుని ఉండొచ్చు, చౌకగా విద్యుత్ వచ్చేది, రాష్ట్రానికి మేలు జరిగేది. ఇలాంటి ప్రయోజనాలన్నింటినీ నాశనం చేసినటువంటి ఖ్యాతి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది.
pratidhwani కార్యక్రమానికి తిరిగి స్వాగతం. గోపాలకృష్ణ గారు, అంటే జగన్ ప్రభుత్వం అనుసరించిన రివర్స్ టెండరింగ్ విధానం వల్ల polavaram project దాని పురోగతికి జరిగినటువంటి నష్టమేమిటి? అసలు దానివల్ల జగన్ సర్కారు ఏం సాధించింది?
ఇన్ని సంవత్సరాలు డిలే ప్రాజెక్టు, కాస్ట్ ఓవర్ రన్ను, రేపు జరగబోయే ల్యాండ్ ఎక్విజిషన్ ఎంత, మళ్ళీ డిపిఆర్ 55,000 కోట్లు కాదు, ఇది 1,00,000 కోట్లు దాటిపోతుంది. దీనికి బాధ్యత వహించాల్సింది కేవలం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఈ 151 మంది ఎమ్మెల్యేలు, ఈ వైకాపా ఎంపీలు. ఈ మహానుభావుడు ఏం చేశాడండి నాకు అర్థం కాలేదు. ఎందుకు బాధ్యత వహించకుండా పారిపోతున్నాడండి? మళ్ళీ ఓటు అడగటానికి సిగ్గు లేకుండా వస్తున్నాడు. ఉత్తరాంధ్ర ప్రజల్ని నేనేదో 3 ముక్కలాటాడి 3 రాజధానులు పెట్టి నేనేదో ఉత్తరాంధ్ర ప్రజల మీద కన్నీళ్లు గారుస్తాడు వచ్చి మీరందరికీ ఏం ఇవాళ ఏం చేస్తాడు? విశాఖ స్టీల్ ప్లాంట్కి వాటర్ లేకుండా ఏం చేస్తాడు? ఆ పురుషోత్తపట్నం లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకెళ్ళి ఏలేరు రిజర్వాయర్లు అయిపోతే మన కర్మ ఎట్లా తగలడేది? ఈ స్టీల్ ప్లాంట్లో ఈ ప్రొడక్షన్ కూడా వచ్చేది కాదు, అది కూడా ఇంకా బిఐఎఫ్ఆర్కి ఇంకా అది ముక్కుతుంది, మూలుగుతుంది. అసలు ఈ స్టీల్ ప్లాంట్ని ఏం చేద్దాం అనుకుంటున్నాడో, పోలవరం ఏం చేద్దాం అనుకుంటున్నాడో, అలాగే రాజధాని ఏం చేద్దాం అనుకుంటున్నాడో ఇంతవరకు వైట్ పేపర్ రిలీజ్ చేయలేదు.
రైట్
3 రాజధానుల గురించి పోయిన వైట్ పేపర్ రిలీజ్ చేసి ఇదిగో ఇది బడ్జెట్ అవుతుంది, 3 రాజధానులు కడతానికి ఇంత బడ్జెట్ అవుతుంది, అలాగే పోలవరం కడతానికి డిలే కాస్ట్ ఓవర్ అంతా ఇంత బడ్జెట్ అవుతుంది, ఇవన్నీ వైట్ పేపర్ రిలీజ్ చేయకుండా అసలు ఎలక్షన్కి ఎలా వస్తున్నాడండి?
రైట్ గోపాలకృష్ణ గారు ఒక నిమిషం.
నాకు అర్థం కాలేదు. చదువుకున్నాళ్ళు, రైతులు, విద్యార్థులు, యువకులు, పారిశ్రామికవేత్తలు అడగరేమండి అసలు.
భవానీ ప్రసాద్ గారు, అంటే జగన్ 5 ఏళ్ల పాలన పోలవరం పైన వాళ్ళు అనుసరించినటువంటి విధానం అన్న మాటలు చూసిన తర్వాత అసలు ప్రాజెక్టును పూర్తి చేసే ఉద్దేశం ఉన్నట్లు ఎప్పుడైనా అనిపించిందా మీకు?
అసలు వాళ్ళకి ప్రాజెక్ట్ అని కాదండి, ఆయన సీఎం అయింది కేవలం ఆయన కేసులను కొట్టేయించుకోవడానికి, నెంబర్ 1. నెంబర్ 2, అసలు ఈ రాష్ట్రాన్ని గురించి కానీ రాష్ట్ర ప్రజల గురించి కానీ ప్రాజెక్టుల గురించి కానీ ఏ రకమైనటువంటి అభిప్రాయం ఆయన మైండ్లో లేదు. ఆయనకు ఉందల్లా ఒకటే, ఆయన కేసులు కొట్టేయించుకోవడం తప్ప ఇంక వేరే లేదు. అక్కడికి వెళ్ళి కాళ్ళు పట్టుకుని వాళ్ళ కేసులు కొట్టేయించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాడే తప్ప అసలు దీని గురించి ఏనాడు ఒక్కరోజు నా అడిగిన పాపాన పోయినా లేదు. 22 మంది, నాకు 25 మంది ఎంపీలు నేను మెడలు వంచి నేను స్పెషల్ కేటగిరీ స్టేటస్ తీసుకొస్తానని ఎలక్షన్ ముందు మాట్లాడిన పెద్ద మనిషి ఏమైంది? 22 మంది ఎంపీలను ఇచ్చిన తర్వాత 9 మంది రాజ్యసభ మెంబర్లు ఇచ్చిన తర్వాత ఏమైంది? 31 మంది రాజ్యసభ పార్లమెంట్ మెంబర్లు అతని పార్టీలో ఉండి ఒక రోజన్నా ఏ రోజునన్నా స్పెషల్ కేటగిరీ స్టేటస్ని గురించి కానీ, లేకపోతే పోలవరం ప్రాజెక్టుని గురించి కానీ అసెంబ్లీలో కానీ, పార్లమెంట్లో కానీ, రాజ్యసభలో కానీ ఎక్కడన్నా రైజ్ చేశారా వాళ్ళు? అంత దుర్మార్గంగా ప్రవర్తించారు ఆయన. ఆయనకు కావాల్సింది ఏంటి? సాయంత్రానికల్లా ఆయన డిబ్బీలోకి ఏదో డబ్బులు పడాలి, అది ఇసుక నుంచి వస్తాయా, మద్యం నుంచి వస్తున్నాయా, లేకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయా అనేది క్రైటీరియా. అంతే తప్ప అసలు ఈ రాష్ట్ర ప్రజలు, ఈ రాష్ట్ర పురోగతి, రాబోయే రోజు తరాలకి మనం ఏం చేయగలము, ఈ ప్రాజెక్టుల యొక్క ఇంపార్టెన్స్ ఏంటి ఆయనకి ఏమైనా తెలుసా? తెలియని మనిషిని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అది దుర్మార్గం. కాబట్టి జరిగిన దాని పొరపాటును మనం సరిదిద్దుకొని ఈసారి సరైన పద్ధతిలో ఎలక్షన్స్లో, రాబోయే ఎలక్షన్స్లో ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఓటు వేసి సరైన లీడర్ని ఎన్నుకుంటేనే దీనికి పరిష్కారం వస్తుంది. రెండోది, కేంద్ర ప్రభుత్వం కూడా గతంలో చేసిన తప్పులు చేయకుండా వాళ్ళు ఖచ్చితంగా మన తరఫున నిలబడాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది. కారణం ఏంటంటే 15/3/2017లో ఏదో క్యాబినెట్లో డెసిషన్ జరిగింది, మేము కాంపోనెంట్ ఓన్లీ ఇరిగేషన్ కాంపోనెంట్కి ఇస్తామంటే ఎలా కుదురుతుంది అది? R&R is the part and parcel of every project. ప్రపంచంలో ఎక్కడైనా తీసుకోండి మీరు, 3 గార్జెస్ డ్యామ్ తీసుకోండి, ఇంకోటి తీసుకోండి, ఇంకోటి తీసుకోండి. చైనాలో 3 గార్జెస్ డ్యామ్ తీసుకున్నప్పుడు 14 సిటీలు, విజయవాడ లాంటి సిటీలు 14 సిటీలని రీకన్స్ట్రక్ట్ చేశారు వాళ్ళు విత్ ఇన్ నో టైం. ఆ మాత్రం జ్ఞానం మనకుండొద్దా? అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి సమాయత్తం ఖచ్చితంగా R&Rలో మనకి ఏమేం కావాలి అనేది నిర్ద్వందంగా చెప్పగలిగిన స్థాయిలో ఒక సరైన రిపోర్ట్ను తయారు చేసి దాన్ని తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం ముందు పెట్టాలి. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి చేసిన నష్టం ఇంత అంత అని దాన్ని క్వాంటిఫై చేయలేని పరిస్థితిలో మనం ఉన్నాం ఇవాళ. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని గురించి మర్చిపోయి మనం రాబోయే రోజుల్లో ఏం చేయాలనే దాని మీద రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ రోజు నుంచి చేయాలి. అలాగే రైతు సంఘాలు, ఇతర సంఘాలు కూడా దానికి సరైనటువంటి ఊతం ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది. అన్ని రాజకీయ పార్టీలు కూడా ఒక్క మాట మీద మాట్లాడాలి పోలవరం మీద. దురదృష్టం ఏంటంటే మన రాష్ట్రంలో ఉన్న దౌర్భాగ్యం ఇది. మిగతా రాష్ట్రాల్లో కర్ణాటక కానీ తమిళనాడు కానీ వాళ్ళకి వాటర్ ఇష్యూ వచ్చిందంటే అన్ని రాజకీయ పార్టీలు ఒక ప్లాట్ఫామ్ మీదకి వచ్చి చక్కగా మాట్లాడి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు. కానీ మన రాష్ట్రంలో ఇది లేదు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే అన్ని రాజకీయ పార్టీలకి నేను విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి పోలవరం ప్రాజెక్టుకి టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. అలాగే స్పెషల్ కేటగిరీ స్టేటస్కి టాప్ మోస్ట్ ప్రయారిటీ ఇవ్వండి.
గోపాలకృష్ణ గారు, అంటే అసలు పోలవరాన్ని 2 దశల్లో పూర్తి చేయాలన్న ప్రతిపాదన ఎందుకు తెర మీదకి వచ్చింది? దానివల్ల జగన్ ప్రభుత్వం ప్రాజెక్టుకి రాష్ట్రానికి చేసినటువంటి నష్టం ఏంటి?
రెండు దశల్లో పూర్తి చేయాలనే ప్రతిపాదన ఇతని యొక్క స్వార్థపూరితమైన రాజకీయ క్రీడే. ఎందుకంటే ఎట్ ఏ టైము R&R ప్యాకేజ్ని, ఆ రీహాబిలిటేషను, దీన్ని కాస్ట్ ఓవర్ రన్ని డిపిఆర్ రివిజన్ చేసి దగ్గరుండి అతనుకున్న యంత్రాంగాన్ని, రాష్ట్ర ప్రభుత్వం యొక్క యంత్రాంగాన్ని మొత్తం తీసుకెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గర వాకిట్లో కూర్చొని మాకు ఇది ఇచ్చిందాక మేము ఇబ్బందేను, మాకు ఏ ఎట్టి పరిస్థితుల్లో వార్ ఫుట్ మీద మీరు చేయాలి, దీన్ని అమలుపరచాలి, నేషనల్ ప్రాజెక్ట్ అనౌన్స్ చేశారు, లేదా ప్రజలకు వచ్చి చెప్పండి అని చెప్పేసి చెప్పి అడిగే దమ్ము ధైర్యం లేకే అంతే దానికి సరెండర్ అయిపోయి 150 ఫీటు అడుగున మన వాటర్ లెవెల్ని తీసుకెళ్ళి తాకట్టు పెట్టి చంద్రబాబు గారు చేశాడు కాబట్టి ఈ తప్పిదాలన్నీ నేను ఇవాళ నాకు అది దెబ్బతిన్నది, ఇది దెబ్బతిన్నది, అది రిపేర్కి ఇంత అవుతుందని చెప్పేసి మోకరిల్లి చేతగాని దద్దమ్మ ఈ ముఖ్యమంత్రి. అంతకుమించి ఇంకేమీ లేదు. దానికి టెక్నికల్ అంశాల మీద పోలవరం అథారిటీని చెప్పమానండి, ఎక్స్పర్ట్ కమిటీని చెప్పమానండి, ఇది 2 ఫేజెస్లో చేయాలని. ఎట్లా చేస్తారండి 2 ఫేజెస్లో? 48 గేట్లు కంప్లీట్ చేసిన తర్వాత 75%, ఇప్పుడు ఇవాళ వచ్చేసేసి 78% ఎంతో కంప్లీట్ అయినట్టుంది. చాలా ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిన స్టేజ్ని తీసుకెళ్ళి రేపు ఇన్ని వేల కోట్లకు వడ్డీ ఎవడగడతాడండి? అసలు ఒక పక్కేమో కేంద్ర ప్రభుత్వాన్ని ముంచేశాడు, ఒక పక్క రాష్ట్ర ప్రజల్ని ముంచేశాడు, ఇంకొక పక్క రైతాంగాన్ని ముంచేశాడు, ఇంకొక పక్క ఆ డెవలప్మెంటు రైతులు ఇన్ని పంటల్ని ఇన్ని సంవత్సరాలు పంటల బండి ఉన్నట్టయితే వాళ్ళ తలసరి ఆదాయం ఎంత పెరిగేదండి? ఇరిగేటెడ్ 7 లక్షల పైచిలుకు ఎకరాల్లో ఎంత పంట వచ్చేదండి? దాని వాల్యూ లెక్కేయండి, దాని యొక్క జీడిపి లెక్కేయండి, ఎంత ఎక్స్చెక్కర్కి గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్కి ట్యాక్స్ రూపంలో ఎంత వచ్చేదండి? రైతులు ఎంత బలపడిపోయేవాళ్ళండి? వాళ్ళ కుటుంబాలన్నీ ఎంత ఆర్థికంగా పుంజుకునేవండి? మిగిలిన ఎట్లా పెట్టినా కానీ రైతు నోట్లో మట్టి కొట్టడం అనేది అసలు ఏ రాజకీయ చరిత్రలో, ఏ రాష్ట్ర ప్రభుత్వ చరిత్రలో, ఏ దేశంలో కూడా జరగదండి. రైతు నోరు కొట్టి బతికే గవర్నమెంట్, రైతు నోరు కొట్టి పట్టే రాజకీయ నాయకుడు చరిత్రలో ఇతనే. రైతును పట్టించుకోకుండా అరే పోలవరం రైతు ప్రాజెక్ట్ అయ్యా బాబు అంటే చెప్తే అసలు దాన్నేం పట్టించుకోకుండా, దాన్ని గురించి ఆలోచన చేయకుండా, కాస్ట్ ఓవర్ రన్ అవుతుందని చెప్పేసి పట్టించుకోకుండా, ఈ కాస్ట్ ఓవర్ రన్కి అకౌంటబిలిటీ లేకుండా అసలు అతను కుర్చీలో ఎందుకు కూర్చున్నాడో తెలియదు.
భవానీ ప్రసాద్ గారు, ఇప్పుడున్న పరిస్థితుల్లో polavaram project సాధన కోసం ఎన్నో ఏళ్లుగా ఎదురుచూసినటువంటి అందరి స్వప్నం నెరవేర్చుకోవడానికి ప్రజల ముందున్నటువంటి మార్గం ఏమిటి?
ప్రజల ముందున్న మార్గం ఒక్కటేనండి, సరైన నాయకుడిని ఎన్నుకోవటం, వాళ్ళ ఓటుని సద్వినియోగం చేయటం, ఈ సైకో ముఖ్యమంత్రికి ఓటేయకుండా ఉండటం నెంబర్ 1. నెంబర్ 2, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా దీని మీద దృష్టి సారించి ఒక నెక్స్ట్ 3 years to 5 years వాళ్ళు ఉండే 5 year టర్మ్కి దీని మీద ఒక కార్యాచరణ ప్రణాళికను రూపొందించి ప్రజలకు ముందు తీసుకురావాల్సినటువంటి బాధ్యత వాళ్ళ మీద ఉంది. మేము ఎప్పుడు రీహాబిలిటేషన్ డబ్బులు రిలీజ్ చేస్తామో, ఎలా చేయాలి ఏంటి అనేది, అలాగే రీహాబిలిటేషన్ అండ్ రీకన్స్ట్రక్షన్లో చేయాల్సిన పనులన్నిటికీ ఒక కార్యాచరణ ప్రణాళికని ఈ ప్రభుత్వాలు ఖచ్చితంగా టేకప్ చేయాలి. ఎలా చేసుకుంటూ వెళ్తే తప్ప అది బయటపడుతుందని నేను అనుకోను. ఇవాళ ఉన్న పరిస్థితుల్లో అటు కాపర్ డ్యామ్స్ నష్టపోయి వాటిని మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మళ్ళీ రాక్ఫిల్ డ్యామ్ కూడా అన్నీ మళ్ళీ చేయాల్సిన పరిస్థితి రావచ్చు కదా, అది ఎలా జరుగుతుంది అని తెలియదు. అందువల్ల టెక్నికల్ ఎక్స్పర్ట్ని ఒక దాన్ని వేసి ముందర ప్రాజెక్ట్ రిపోర్ట్ని స్టేటస్ ఏంటి, ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, దాన్ని ఏం చేయాలి, ఎలా చేయాలి అనే దానికి ఒక టెక్నికల్ కమిటీని ఇమ్మీడియట్గా అపాయింట్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ దిశలో ఖచ్చితంగా రేపు రాబోయే ప్రభుత్వం ఫస్ట్ వీక్లో వాళ్ళు చర్య తీసుకుంటారని కూడా నేను ఆశిస్తూ ఉన్నా.
ప్రజలుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఖచ్చితంగా మీరు ఈ సైకో ముఖ్యమంత్రికి ఓటేయమాకండి. ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు ఒక ఆల్టర్నేటివ్గా వచ్చినటువంటి కూటమి అభ్యర్థులను గెలిపించి ఖచ్చితంగా సరైన గవర్నమెంట్ని తెచ్చుకుంటేనే polavaram project ముందుకెళ్తుంది, రాష్ట్రమే ముందుకెళ్తుంది. లేకపోతే ఇంకొక 20 ఏళ్ళు వెనక్కి వెళ్తాం. ఇది ప్రజలు గమనించాలని నేను ప్రధానంగా కోరుతా ఉన్నా, వారిని అభ్యర్థిస్తా ఉన్నా, ఈ అంశాలను మీరు ఆలోచించమని.
ధన్యవాదాలు భవానీ ప్రసాద్ గారు, అలాగే గోపాలకృష్ణ ప్రసాద్ గారు pratidhwani చర్చా కార్యక్రమంలో పాల్గొన్నందుకు. ఇది నేటి pratidhwani. నమస్కారం.